చేనేత జాతీయ హ్యాండ్లూమ్ డే సందర్భంగా, చేనేత దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే అక్కడ చేనేత కార్మికులతో సమావేశం అవడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరూ ఊహించని విధంగా చేనేత కార్మికులకు వరాల జల్లు కురిపించారు. వాస్తవానికి సాధారణంగా ఏదో ఒకటో అరో హామీ ఇచ్చేసి ఆ తూతూ మాత్రంగా చేతులు దులుపుకుంటారు చాలామంది నాయకులు. బట్ చంద్రబాబు గారు నిన్న చేనేత కార్మికుల పట్ల తన చిత్తశుద్ధినేంటో మరొకసారి నిరూపించుకున్నారు. వాస్తవానికి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా చేనేత కార్మికులకు తెలుగుదేశం పార్టీకి ఒక అవినాభావ సంబంధం ఉంది. వాస్తవానికి అప్పట్లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన సమయంలో సగం ధరకే అప్పుడు చీర, ధోతి లాంటి వస్త్రాలను ఇవ్వటం మొదలైంది. సో అప్పటి నుంచి కూడా ఆ తెలుగుదేశం పార్టీతో ఆ సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా నారా లోకేష్ చేనేత కార్మికుల పట్ల ఎవరి పట్ల చూపనంత ప్రత్యేక శ్రద్ధను చేనేత కార్మికుల పట్ల నారా లోకేష్ అయితే చూపుతున్నారు. ఎందుకు చూపుతున్నారు అంటే దానికి ఒక అర్థం ఉంది. చేనేత కార్మికుల పట్ల నిన్న లోకేష్ గారు కూడా మాట్లాడుతూ అందరూ చేనేత కార్మికులు కార్మికులు అంటారు, కానీ నేను చేనేత కళాకారులు అంటాను. వాళ్ళ కళాఖండాలు వాళ్ళు సృష్టించినంతగా మరొకరు సృష్టించలేదు, చేతి మీద అలాంటి కళాఖండాలు సృష్టిస్తారని చెప్పి లోకేష్ గారు కూడా మాట్లాడారు. సో ఆయన పాదయాత్ర సమయం దగ్గర నుంచి కూడా వీరికి కొన్ని హామీలు కూడా ఇచ్చారు. వాస్తవానికి గతంలో 100 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చారు. నిన్న చంద్రబాబు గారు ఇచ్చిన ప్రధాన హామీ ఏంటంటే ప్రతి ఏటా కూడా ఆ నేతన్నలకు 25,000 రూపాయల ఆర్థిక సహాయం చేయాలని ఒక నిర్ణయానికైతే వచ్చారు. వాస్తవానికి ఇది గతంలో ఇస్తానని ఎక్కడా చెప్పలా. చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, ఇస్తానని చెప్పలా. చంద్రబాబు గారు ఈ 25,000 ఆర్థిక సహాయాన్ని నిన్న ఆయనంతటా ఆయనగా వారికి ఆర్థిక భరోసా కల్పించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ప్రభుత్వం చేయూతనివ్వాలనే ఒక ఉద్దేశంతో ప్రకటించినటువంటి పథకం. గతంలో 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తానని చెప్పారు. ఆ పథకాన్ని ఈ రోజు నుంచే, అంటే ఈ నెల నుంచే అమలు చేస్తున్నామని చెప్పారు. గతంలో 100 యూనిట్లు ఇచ్చిన చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీకే ఉంది. ఇప్పుడు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చారు. మరమగ్గాలు అంటే పవర్లూమ్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి కదా, ఆ పవర్లూమ్ వాటికేమో 500 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తా అన్నారు. నిజంగా ఉచిత విద్యుత్ అనేది చేనేత కార్మికులకు చాలా పెద్ద వరం. ఎందుకంటే వాళ్ళకి ఆ విద్యుత్ ఖర్చులే ఎక్కువగా ఉంటాయి. సో అదే ఉచిత విద్యుత్ని 200 యూనిట్లు, 500 యూనిట్లు చేయటం అంటే దాదాపుగా వాళ్లకు సగం ఖర్చు మిగిలినట్టే చేనేత కార్మికులకు. దాంతోపాటు వారికి మరికొన్ని వరాలు కూడా ఇచ్చారు. ఇక ఈ చేనేత వస్త్రాల మీద ఒక 5% జిఎస్టీ అనేది ఉంటుంది. సో ఈ 5% జిఎస్టీని కూడా ప్రభుత్వమే రీఎంబర్స్ చేస్తుంది. ఏడాదికి 15 కోట్లు ఖర్చు అవుతుందని ఒక అంచనా. ఆ మొత్తాన్ని కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని ఈ ఏడాదికి సంబంధించి 15 కోట్లు కూడా విడుదల చేస్తున్నామని చెప్పి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అంటే ఇటు ఉచిత విద్యుత్ ఇస్తున్నారు, అటు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు, మరో పక్క ఈ చేనేత వస్త్రాల మీద ఉన్న 5% జిఎస్టీని ప్రభుత్వమే భరించే విధంగా, రీఎంబర్స్ చేసే విధంగా చేసి మరొక 15 కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చారు. అంటే చూడండి, చేనేత కార్మికుల, నేను అందుకనే మొదట్లో అని చెప్పా, చేనేత కార్మికుల పట్ల చంద్రబాబు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనమే నిన్న చంద్రబాబు గారు ప్రకటించింది. అలాగే ఇక ఆ చేనేతకు ప్రధాన చేనేత సూర్యుడిగా పేర్కొంటారు. ప్రగడ కోటయ్య చేనేత బాంధవుడు, చేనేత సూర్యుడు అని చెప్పి వాళ్ళు కొలిచే ఎవరైతే ప్రగాఢ కోటయ్య ఉన్నాడో ఆ ప్రగాఢ కోటయ్య ఆ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించటమే కాకుండా మంగళగిరిలో నిర్మించే పార్కుకు ఆ ప్రగాఢ కోటయ్య పేరు పెట్టి ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో అంటే చేనేత కార్మికులకు ఇచ్చే చంద్రబాబు గారు ఇచ్చే గౌరవం అది. ఒక పార్కుకి ఆయన పేరు పెట్టి ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయటమే కాకుండా ఆ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. అంటే ప్రగాఢ కోటయ్యను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది అంటే ఆ వారిని నమ్ముకున్న వారందరికీ కూడా చంద్రబాబు గారు ఇచ్చినటువంటి గౌరవం ఇది. సో ఇది కూడా నిన్న చంద్రబాబు గారు అయితే మాట్లాడుతూ ప్రసంగించారు. అలాగే గత ప్రభుత్వంలో థ్రిఫ్ట్ ఫండ్ను నిలిపివేశారు. సో దాన్ని తిరిగి అమల్లోకి తీసుకువచ్చి దాదాపుగా 5,300 మందికి ఒక 5 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పటికే మేము విడుదల చేశామనే సంగతిని కూడా చంద్రబాబు గారు అయితే గుర్తు చేశారు. సో మొత్తంగా నిన్న ఏడాదికి ఇప్పుడు చేనేత కార్మికులకి ఇచ్చే ఉచిత విద్యుత్ వల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద పడే భారం ఎంతంటే ఏడాదికి అక్షరాల సుమారుగా 193 కోట్ల రూపాయలు, అంటే రమారమిగా 200 కోట్ల రూపాయల భారం రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రతి ఏటా పడబోతుంది. అయినప్పటికీ కూడా ఆ భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి సిద్ధంగా ఉంది. ఇదే సమయంలో మళ్ళీ చాలామంది అనుకుంటారు చంద్రబాబు గారు ఇచ్చే ఉచిత విద్యుత్ ఎప్పుడు అమలు అవుద్ది, లేకపోతే ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అని చాలామంది అనుకుంటారు. ఈ నెల నుంచే ఈ 200 యూనిట్లు, 500 యూనిట్ల ఉచిత విద్యుత్ని ఈ నెల నుంచే ప్రారంభిస్తున్నారు. ఆల్రెడీ GST reimburse చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో దానికి 15 కోట్ల రూపాయలు ఆల్రెడీ విడుదల చేసేశారు. ఇకపోతే ఈ 25,000 ఆర్థిక భరోసా, 25,000 ఆర్థిక సాయం అందించబోతున్నారు. దీనికి సంబంధించి ఆ విధి విధానాలు అయితే రూపొందించాల్సి ఉంది. ఇలా ఆర్థిక మొత్తంగా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు అయ్యి అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా 93,000 కుటుంబాలు దీనివల్ల లబ్ధున్నాయి. అంటే దాదాపుగా 93,000 కుటుంబాలు ఈరోజు ఆ చేనేతను నమ్ముకుని ఆ జీవనాన్ని సాగిస్తున్నాయి. సో వాస్తవానికి చేనేత కార్మికులు అనేవాళ్ళు కొంచెం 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 కొంచెంగా తగ్గిపోతున్నారు, ఎందుకంటే వాటికి ఇది లేదు. కాబట్టి చంద్రబాబు గారి వారిని ఈ చేనేత కళ అనేది అంతరించిపోకూడదు, వీరికి మరింత ఊతం ఇవ్వాలి, వీరిని మరింత బలంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. దాదాపుగా 93,000 కుటుంబాలకు ఇది రావటం అనేది మామూలు విషయం కాదు. అలాగే అమరావతిలో ఒక హ్యాండ్లూమ్ మ్యూజియాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే 74 కోట్లతో చేనేత క్లస్టర్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా చేనేత రంగానికి బలమైన ఊతాన్నిచ్చే అంశాలు. సాధారణంగా చంద్రబాబు గారు ఒక పక్క సూపర్ 6 హామీలను సూపర్ వేగంతో పూర్తి చేస్తున్నారు. ఏడాదిలోనే ఆల్మోస్ట్ హామీలన్నీ కూడా అమలు దశకు వచ్చేసింది. ఒక 1500 మహిళలకు ఇచ్చే 1500 మినహాయించి మిగిలిన పథకాలన్నీ కూడా ఆల్మోస్ట్ అమలు అయిపోయినాయి. ఉద్యోగాలు కూడా ఒక పక్క వచ్చేస్తున్నాయి. ఉద్యోగాలు అనేది 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల హామీ అది. దానికి సంబంధించి ఆల్రెడీ పెట్టుబడులన్నీ ఒక పక్క వరుసగా వస్తూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఉచిత బస్సు ఆల్రెడీ ఒక వారంలో ఉచిత బస్సు స్టార్ట్ అవబోతుంది. ఉచిత గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ ఇచ్చేశారు, పింఛన్లు ఆల్రెడీ ఇచ్చేశారు, డిఎస్సీలు అంటే ఆల్రెడీ తీసేశారు. ఇకపోతే ఈ కేవలం అన్నదాత సుఖీభవ ఆల్రెడీ ఇచ్చేశారు, పిల్లలకు తల్లికి వందనం ఇచ్చేశారు. సో పథకాలు ఏవి కూడా పెండింగ్ లేవు. నేను చెప్పినట్టుగా ఒక మహిళలకు ఇచ్చే 1500 పథకం అనేది మాత్రమే కొంచెం పెండింగ్లో ఉంది. దీని విధ విధానాలు రూపొందించాలి. ఆల్మోస్ట్ ఒక ఏడాదిలోనే పథకాలు ఇచ్చిన సూపర్ 6 హామీలన్నీ కూడా అమలు చేయడం అనేది ఆషామాషీ వ్యవహారం కాదు, అంత చిన్న వ్యవహారం ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఆర్థిక సుడిగుండంలోకి నెట్టేశాడు. అప్పులు ఊబిలోకి నెట్టేసి దాదాపుగా 11 లక్షల కోట్ల రూపాయల అప్పులతో రాష్ట్రాన్ని వదిలేసి దిగిపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులకు వడ్డీలు కట్టాలి, అప్పులు తీర్చాలి, మరోపక్క చంద్రబాబు గారు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఎలా జరుగుతుంది అంటే రాష్ట్రం ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది. కేంద్రం కూడా మనం ప్రకటించింది, GST వసూళ్లలో రాష్ట్రం మెరుగుపడింది. సో ఈ విషయం స్వయంగా వైసీపీకి అనుకూలంగా ఉండే మీడియాలో కూడా స్పష్టం చేశారు. రాష్ట్రం గాడిన పడింది, GST వసూళ్లు పెరిగాయి, రాష్ట్రం ఆర్థికంగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తుందని వాళ్ళ అనుకూల మీడియాలో కూడా ఒక సాక్షిలో తప్ప మిగతా మీడియాలో చెబుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది వాస్తవం. రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి అంటే అప్పులు తెచ్చి కార్పొరేషన్లు అడ్డం పెట్టుకుని అప్పు తెచ్చో, లేకపోతే ఇతర పథకాలకు ఇచ్చిన వాటిని అడ్డం పెట్టుకుని అప్పు తెచ్చో, లేదా పంచాయతీలకు ఇచ్చిన నిధులను మళ్లించో పథకాల పేరుతో పనిచేశాడు. కానీ చంద్రబాబు గారు అలా చేయట్లా. ఒక పక్క రాష్ట్రాన్ని ఆర్థికంగా పురోగతి సాధించే విధంగా ప్రణాళికలు రచిస్తూనే ఆ వచ్చిన ప్రతిఫలాలను రాష్ట్ర ప్రజలకు పంచే ప్రయత్నం చేస్తున్నారు. అంతేగాని అడ్డగోలుగా అప్పులు చేసి పంచడం కాదు. అప్పులు చేయడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు తీర్చడానికే దిక్కు లేదు, కొత్త అప్పులు ఎక్కడ పుట్టే పరిస్థితి కూడా లేదు. కానీ వాస్తవానికి ఇది తలకి మించిన భారమే. అప్పుడు చంద్రబాబు గారు ప్రకటించినటువంటి పథకం అనేది ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులతో పోలిస్తే కష్టమే. ఇంకా ఎందుకంటే ఇంకా ఈ సూపర్ 6 హామీల్లో ఇంకా ఒక హామీ మిగిలే ఉంది, దాన్ని కూడా పూర్తి చేయాలి. అయినప్పటికీ కూడా నేతన్నల కళ్ళలో ఆనందం చూడాలి. వాళ్ళు ఎల్లవేళలా కష్టాల్లో ముఖ్యంగా లాస్ట్ 5 ఇయర్స్లో నేతన్నలు తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి విధి విధానాల వల్ల తీవ్రంగా నష్టపోయారు. సో ఆ నష్టాన్ని భర్తీ చేయాలనే ఉద్దేశంతోనే నిన్న జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చంద్రబాబు గారు ఈ వరాల జల్లు అయితే కురిపించారు. వాస్తవానికి మీ ఏ చేనేత కార్మికుడినైనా కదిపి చూడండి, చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే ఉచిత విద్యుత్తు, బట్టల మీద GSTని ప్రభుత్వమే చెల్లిస్తుంది, వాళ్ళకి ప్రత్యేకంగా ఒక మ్యూజియం ఏర్పాటు చేయబోతున్నారు, 25,000 రూపాయల ఆర్థిక భరోసా ఇవ్వబోతున్నారు ప్రతి ఏటా. ఇదేమి చిన్న విషయం కాదు. దాదాపుగా 93,000 కుటుంబాలు లబ్ధి పొందబోతున్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం ఆల్మోస్ట్ అంటే ఇలాంటి ఆర్థిక సంక్షోభంలో కూడా చంద్రబాబు గారు నేతన్నలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఏదైతే ఒక నిర్ణయాన్ని తీసుకున్నారో ఈరోజు రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు.